ఏం చేస్తున్నావు నందిని?
సేమియాలు చేస్తున్నా.
సేమియాలా? సేమియాలకు కూడా నూనె పోసుకోవాలా నందిని?
కొంచెం ఏంపాలి.
నూనెలనా?
నెయ్యి ఉంటే నెయ్యిలో వేంపుకోవచ్చు కానీ నెయ్యి లేదుగా.
ఆహాహా. ఏంటి ఇవాళ స్పెషల్ సేమియాలు చేస్తున్నావు?
ఏం లేదు కానీ చేయాలనిపించింది, చాలా రోజులు అవుతుంది కానీ ఏంపుతున్నా.
మ్మ్హ. ఇయ్యేనా పాలు?
అవే పాలు ఏంలే వెయ్యాలి. యాలకులు వేసిన.
యాలకులా? మ్మ్హ. మాడిపోవా నందిని అట్లా అంటే?
బంద్ చేస్తాయి అయింది.
బాగున్నాయిగా నందిని.
బాగుంటాయి మరి సేమియాలు.
సేమియాలు డైరెక్ట్ పాలలో వేసేదానికి ఏం పాలనా వాటిని?
ఏం పాల వేస్తే బాగుంటుంది, టేస్ట్ మంచిగా వస్తుంది.
ఆహా. డైరెక్ట్ పాలలో కూడా వేసుకోవచ్చా అట్లా?
వేసుకోవచ్చు, కాకపోతే ఇట్లా జర టేస్ట్ బాగుంటుందని.
అవునా? మ్మ్హ్మ్. అట్లా ఊకే ఎంపుతా ఉండవాలనా?
చక్కెర వేస్తాయి. తర్వాత
ఇప్పుడు దాంట్లో వేయగానే ఇట్లా పాముల్లాగా సాగుతాయి కదా?
ఏం సాగవు, మంచిగా ఉంటాయి.
అవునా?
కాలుతుంది కాలుతుంది
చెయ్యి కాదా మరి గట్లా చెయ్యి పెడితే? దాంట్లో చెయ్యి పెట్టి కాలుతుంది అంటే కాలదా? మళ్ళీ అట్నే పెడతావు.
వస్తలేదు గంటకి. అబ్బా అబ్బా కాలింది.
సేమియాలు అయితే మస్తు అవుతున్నాయి కదా నందిని.
సూపర్ ఉంటాయి ఇవాళ సేమియా.
నందిని పొంగుతున్నాయి.
ఓ చెప్పవు మరి.
ఓ చెప్తారే పొంగుతున్నాయని. నువ్వే చూస్తలేవు వాయింతో.
సేమియా సూపర్.
దీన్ని సూపర్ సేమియాలంటారా నందిని?
సూపర్ అంటే సూపర్. ఫుల్ తినాలి ఇలా.
తిని తిని బాగా తిను. ఎంత తిన్నా లడ్డుగా కానట్టున్నావుగా.
ఇప్పుడైతే
ఇప్పుడైతావా? సేమియాలు తినగానే లడ్డుగా అవుతావా?
ఇంకా చాలా చాలా
చక్కెర కదంతా పోస్తున్నావు, పోయి ఇంకంత
వద్దు వద్దులే, మళ్ళీ తీయగైతే మంచిగా అనిపించదు.
తీయ ఉంటాయి ఇక సేమియాలు. అయిందా నందిని?
కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే రెడీ అవుతుంది.
ఎందుకు ఇప్పుడు కాదా?
కానీ ఇంకా
తొందర తీసుకురా, తాగుదాం.
తాగుదాం.